హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముఖ్యంగా మేము ఈరోజు మీడియా ముందుకు రావడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, నిన్నటి రోజున మేము తిమ్మారెడ్డి బస్ స్టాండ్కి పోవడం జరిగింది. పోయి చూస్తే అక్కడ స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయంటే, ముఖ్యంగా చూస్తే రోడ్లు అంటే ఎంత దరిద్రంగా ఉన్నాయంటే అంత దరిద్రంగా ఉన్నాయి. ఆడ మాకి కొంతమంది స్థానికులు అక్కడ ఫోన్ చేసి చెప్పారు, సార్ కొద్దిగా వచ్చి ఒక్కసారి తిమ్మారెడ్డి బస్టాండ్ స్థితిగతులు ఏ రకంగా ఉన్నాయో చూడండి, ఇది బస్ స్టాండా లేకపోతే ఆటో స్టాండా లేకపోతే ఏంది ఇది అని చూడండి ఒకసారి మీరు వస్తే. నిజంగా అక్కడ పోయి చూస్తే మాత్రం ఏ రకంగా ఉన్నాయంటే, ప్రయాణికులు పడే ఇబ్బంది ఏ రకంగా ఉందంటే ఆ రకంగా ఉంది, నరకం అండి. మేజర్గా ఏంటంటే అక్కడ రోడ్డు బస్సుల కాడ నిలబడాలంటే బస్ స్టాండ్ అసలు అంత చెరువుమయము, మొత్తం బురద బురద, అంత గలీజు, ఎక్కడ చూసినా కానీ నీట్నెస్ అనేది లేదు. అక్కడ అయిపోయిన తర్వాత మళ్ళీ తర్వాత మొత్తం లైన్గా ఫ్రూట్ బండిలు, చిరు వ్యాపారాలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. చేసుకోవడం చాలా మంచిది, లేదని చెప్పట్లేదు. కాకపోతే నీట్నెస్ సంగతి ఏంది? మొన్ననే రీసెంట్లీగా ఒక 2 రోజుల కింద కమిషనర్ గారు ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. కరోనా విజృంభిస్తుంది కాబట్టి అందరూ నీట్నెస్ మెయింటైన్ చేయండి, శానిటైజేషన్ మెయింటైన్ చేయండి అని చెప్పి ఒక మెసేజ్ ఇవ్వడం జరిగింది. మన సబ్ కలెక్టర్ గారు కూడా మెసేజ్ ఇవ్వడం జరిగింది. కాకపోతే ఎక్కడ ఇది ఎవరికీ పట్టలేదు. తిమ్మారెడ్డి బస్ స్టాండ్లో రైట్, ప్రైవేట్ బస్ స్టాండ్ అది మాకు తెలుసు, వాళ్ళ మీద మేము క్వశ్చన్ చేయకూడదు, అది కూడా మాకు తెలుసు. కాకపోతే మీరు ఇస్తున్నారు, కాకపోతే ఆ ఇచ్చే అక్కడ ప్రతి ఒక్క ఎవరైతే తోపుడు బండ్లు ఉన్నారో, ఎవరైతే చిరు వ్యాపారాలు ఉన్నారో వాళ్ళ దగ్గర మీరు రొక్కం అనేది వసూలు చేస్తున్నారు, తీసుకుంటున్నారు డైలీ ఇంత అని. కాకపోతే దానికి తగ్గట్టు మెయింటెనెన్స్ ఎక్కడా అని మేము మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం సార్. తర్వాత అక్కడ హోటల్స్ దగ్గర కూడా 18,000 మేము రెంట్స్ ఇస్తున్నాం సార్ అని చెప్పారు. అంత బాగానే ఉంది. కాకపోతే అది మీ ప్రైవేట్ ల్యాండ్ కాబట్టి మీరు కనీసం ఒక గరుసు లేదు, ఒక లేక గరుసు అనేది టెంపరీ. సరే, మళ్ళీ మళ్ళీ వర్షం వచ్చిందనుకో యథాస్థితిగా మీకు అదే బురదమయం, అదే గలీజ్ అయ్యి మళ్ళీ ఆ రకంగా నిలబడుతుంది. మీకు ఎంత అవుతుంది సార్ ఖర్చు? అది ఒక చిన్న యూ షేప్ మొత్తం సిమెంట్ రోడ్ వేసేస్తే అయిపోతుంది. ఎవరు ఇబ్బంది పడరు, ప్రయాణికులు కూడా ఇబ్బంది పడరు. మీరు ఎక్కడ ఉన్నారు, ఎవరైతే చిరు వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళకు కూడా తీసుకోవడానికి వస్తే వాళ్ళు ఇబ్బంది పడరు. మరొక ముఖ్య విషయం ఏంటంటే, అక్కడ లోపల షెడ్ వేసిన తర్వాత ఒక బస్ స్టాండ్ లోపల షాప్స్ ఉన్నాయి. గలీజ్ అనేది ఏ రకంగా ఉన్నాయంటే, దోమలు కానీ కుక్కలు అక్కడ మూత్ర విసర్జన చేసి వస్తారు, అక్కడ నుంచి చేసి ప్రయాణికులు తొక్కుంటా మళ్ళీ ఇక్కడికి వస్తారు, కూర్చుంటారు. ఎంత గలీజ్ ఉందంటే అంత గలీజ్ వస్తుంది, గలీజ్ ఉంటుంది. మాకు ఒక అధికారులు కరోనా ఉందని చెప్పట్లేదు, జాగ్రత్త పడండి అని చెప్పి చెప్తున్నారు. సరే, అలాంటి తప్పుడు ఒక అధికారి చెప్పినప్పుడు కూడా ఈ రకంగా నిర్లక్ష్యం అనేది ఏంది? ఎన్ని సంవత్సరాలు అయిందో నాకు తెలిసి అక్కడ కసునూకి అట్లా ఉందండి. దోమలు ఒకసారి మీరు పోయి చూడండి. తర్వాత సాయంత్రం 7 గంటల నుంచి 8 గంటల వరకు ఎవరు ఉండరంట. అక్కడ ఒక మందు బాబులు ఒక వీరంగం అంట. అందరూ అక్కడ చిన్న చెప్పాలంటే చిన్ని మినీ బార్ సార్ ఇది అని చెప్పి అక్కడ స్థానికులు మాకు చెప్పడం జరిగింది. సేమ్ అక్కడ మేము చూస్తే మాత్రం గ్లాసులు, టెట్రా ప్యాకెట్స్ అక్కడే పడినాయి. అక్కడ ప్రయాణికులు వచ్చి కూర్చుంటారు, వాళ్ళు ఎంత ఇబ్బందికరంగా ఫీల్ అవుతారు. తర్వాత ఇక్కడ మేజర్గా ఏంటంటే ఆ బస్ స్టాండ్కి పోయే వాళ్ళు ఎక్కడ పోతుంటారు? ఆలూరుకి ఇటు పోవాలంటే ఉరుకుందాకి, ఎల్లార్తికి ఇట్లా పోతుంటారు. గుడికి, మసీదులకి ఇట్లా పోవాలన్నప్పుడు వాళ్ళు ఎంత పవిత్రంగా వస్తుంటారు. ఇదే తొక్కుకుంటా, మూత్ర విసర్జన తొక్కుకుంటా అవన్నీ దక్కన పోతుంటే వాళ్ళ పవిత్రత అనేది ఎక్కడుంటుందని చెప్పి కూడా నేను మిమ్మల్ని అడుగుతున్నాను సార్. మరొక ముఖ్య విషయం ఏంటంటే బస్సుల సంగతి స్థితిగతులు చూస్తే ఎట్లున్నాయంటే ఇప్పుడు వర్షాకాలము, ఆల్రెడీ కంటిన్యూగా మనకి వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. ఆదివారం భయంకర వర్షం కురిసింది, సోమవారం మాడలు మూసుకొని ఉన్నాయి. ఈ రోజు అనేది డ్రిజిలింగ్ అంటే చిన్న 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 జల్లులు వెదజల్లుతున్నాయి. ఇలాంటి బస్సుల్లో మనకి సైడ్ ప్యాసింజర్స్ కి విండోస్ కూడా లేవండి. మా కావాలంటే మా విజువల్స్ మీరు చూడొచ్చు ఏ రకంగా ఉన్నాయని చెప్పి చూడండి. తర్వాత టైర్స్ చూసారండి, ఆ రీబటన్ టైర్లో లేకపోతే ఏమో తెలియదు కానీ మొత్తం పైన బటన్ అంతా ఊడిపోయింది. డ్రైవింగ్ లో గిన ఎక్కడైనా కానీ బండి జరగరాని ఏదైనా జరిగి పంచర్ జరిగి స్పీడ్ లో జరిగి స్కిడ్ అయితే ప్రాణాలు పోయేది ఎవరిదండి? ప్యాసింజర్లు. వాళ్ళు టికెట్ వెల తీసుకొని ప్యాసింజర్ ప్రయాణం చేస్తుంటే వాళ్ళకి సెక్యూరిటీ అనేది లేదు. వాళ్ళకి ఏముంది, గమ్యస్థానం చేరాలని చేరుతున్నారు, ఎక్కుతున్నారు. కానీ బండి కండిషన్ ఉందా లేదా అని ఎవరు చూడటం లేదు. ఆదివారం నేనే ప్రయాణం చేశానండి. సురుగుంప నుంచి వచ్చేటప్పుడు బస్సులో చూస్తే మాత్రం ఈ విండోస్ లేకపోవడాన్ని, ఈ విండోస్ లేకపోయిన కోసము సురుగుంప నుంచి వాళ్ళు బతకడానికి బెంగళూరుకి వెళ్తున్నారు. ఆదోని బస్ స్టాండ్కి రావడానికి తినుబండారాలు ఏవైతే ఉన్నాయో బియ్యం కావచ్చు అలాంటివన్నీ తీసుకొని పోయేటప్పుడు మొత్తం వర్షానికి మొత్తం నానిపోయినాయండి. వాళ్ళు ఎంత బాధపడినారంటే అంత బాధపడినారు. అది కూడా మా విజువల్స్ చూడొచ్చు మీరు. కాబట్టి మీరు నాకు డిపో మేనేజర్ గారు ఏం చేస్తున్నారో ఏం లేదో తెలియదు. ఆలూరు టు గుంతకల్ బస్సులు మాత్రం చాలా ఇవిగా ఉన్నాయండి. కండిషన్స్ సరిగా లేవండి. పైన పటారం లోన లొటారం అంటారు కదా, ఆ రకంగా ఉన్నాయండి. కండిషన్స్ చూస్తే హెడ్ లైట్స్ కానీ వైఫర్స్ పని చేయటం లేదు. తర్వాత టైర్ల స్థితిగతులు సరిగా లేవు. ఇవన్నీ విషయం పక్కన పెడితే ప్రైవేట్ బస్సుల సంగతి చూస్తే మరీ దారుణం అండి. ఒక అది కూడా మేము దీంట్లో మా విజువల్స్ లో చూపిస్తాం చూడండి. బళ్ళారికి వెళ్ళే బస్సు డ్రైవర్ ఫ్రంట్ మిర్రరే లేదండి, ఫ్రంట్ మిర్రరే లేదు. ఆ రోజు వర్షం పడుతుంది, చిరుజల్లులు పడుతున్నాయి. ఏ డ్రైవరు ప్యాసింజర్ దగ్గర దగ్గర ఒక బస్సులో వాళ్ళు 50 నుంచి నాకు తెలిసి 40, 50, 50, 50 పైబడే ఉన్నారు ప్యాసింజర్స్. వాళ్ళకి తీసుకోబోతున్నారు. మేము నిలబెట్టి అడిగితే ఏం లేదు సార్, ఇక్కడ వరకే కదా బళ్ళారి, ఇక్కడ అద్దం దొరకదు, బళ్ళారిలో వేసుకుంటాం. సరే బళ్ళారిలో పోయి బండి మీరు డ్రైవరు కండక్టర్ పోయి వేసుకోవచ్చు, ప్యాసింజర్స్ ని తీసుకొని పోయి వేయించుకోవాలనేది ఏముంది? దీనికి మళ్ళీ మనం RTO madam గారు ఏం చేస్తున్నారో తెలియదు. RTO madam గారికి మేము ఎన్నోసార్లు మా గుడ్ మార్నింగ్ టీం తరపున మా వీడియోస్ ఎన్నోసార్లు మేము పెట్టడం జరిగింది. ఎక్కడ సమస్యలు ఉన్నాయి, అక్కడ ఉన్నాయి, ఈ రకంగా ప్యాసింజర్స్ అవుతున్నారు, యాక్సిడెంట్స్ ఈ రకంగా జరుగుతుంది, లిమిట్ పరిమితి లేకోకున్నట్ల ఎక్కువ సేపు ఎక్కువ మందిని ప్యాసింజర్స్ ని పీల్చుకొని పోయి ఎన్నో యాక్సిడెంట్ జరుగుతున్నాయని చెప్పి ఎన్నోసార్లు చెప్పడం జరిగింది. కాకపోతే ఎవరిని ఒక్కసారి కూడా పట్టుకోవడం జరగలేదు. ఒక్కసారి కూడా ఒక ఫైన్, ఒక కేసు రాయడం ఎక్కడెక్కడెక్కడ జరగలేదు. ఇది చూస్తే మాత్రం అంతకన్నా మించి దారుణం అండి. ఇది మొత్తం ప్యాసింజర్స్ ఆ రకంగానే ప్యాసింజర్స్ ని తీసుకొని పోయి బళ్ళలో ఏదైనా బండి డ్రైవర్ నడుపుతుంటాడు. డ్రైవర్కి ఏం కావాలండి? ఓనర్ చెప్పినట్టు నడుపుతాడు. సరే, ఎందుకంటే ఆయన కూడా ఆయనకి ఉంటుంది, ఫ్యామిలీ ఉంటుంది, అది ఉంటుంది. నాకు ఈ రోజు నేను ఎందుకు నా భత్తా పోగొట్టుకోవాలా, నాకు ఈ రోజు నా శాలరీ ఎందుకు నేను పోగొట్టుకోవాలని చెప్పి ఆయన కష్టపడి పోతాడు. కాకపోతే టైం ఎప్పుడు మన సైడే ఉండదు. పోయేటప్పుడు వర్షం పడుతుంది, అది కళ్ళల్లో ఏదైనా పడిన తర్వాత స్టీరింగ్ మిస్ అయిపోతే, ఎక్కడైనా అబ్స్కాండ్ అయిపోతే దీనికి బాధ్యులు ఎవరు అవుతారు? మీరు ఎంతసేపు అయినా కానీ మీరు ఒక అద్దం పోయింది, ప్యాసింజర్స్ పోవాలి, ఎంటీ పోతే మీకు ఎంత పోతుందో, ఒక 1000 2000 రూపాయలు మీకు డీజిల్ ఖర్చు అవుతుంది. కాకపోతే మీరు జనాల ప్రాణం లెక్క లేకోకున్నట్ల ప్యాసింజర్స్ ని తోలుతున్నారు. దీనికి మళ్ళీ మరి మీ RTO గారు ఏం చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. దయచేసి మేడం, మీరు ఫ్యాన్ కింద కూర్చోవడం వదిలిపెట్టి ఒకసారి ఆదోని మొత్తం వీక్షించి చూడండి, మీకు ఏ రకంగా కనపడుతుందో మీరే చూస్తారు. ఇలాంటివి మేము ఎన్నో మీ ముందుకు తీసుకొచ్చాం. కాకపోతే మీరు నిమ్మకు నీరెత్తుకున్నట్లే ఉన్నారు, వ్యవహరిస్తున్నారు తప్ప ఏ ఒక్కరిది కూడా మీరు పట్టించుకోవట్లేదు. దయచేసి ఇక మీదైనా కానీ మరీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, మిమ్మల్ని ఆర్డర్ చేయటం లేదు మేడం, రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఒక్కసారి మీరు ఏ ఉన్నాయో, ట్రాఫిక్ పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయో, ప్యాసింజర్స్, ఆటో ప్యాసింజర్స్ ఏ రకంగా తోలుతున్నారో ఇవన్నీ ఒక్కసారి నిఘా పెట్టి ఒక లైన్లో పెట్టాలని చెప్పి నేను మరీ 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 రిక్వెస్ట్ చేసి మా గుడ్ మార్నింగ్ టీం తరఫున మిమ్మల్ని కోరుకుంటున్నాను మేడం. Thank you. నా పేరు ఖాజా, ఆదోని.
क्या गिलास क्या हुआ भाई? भाई, ग्लास क्या हुआ? हाँ, ठहरो जरा, आ रहा हूँ, निकलो ना। ये आओ भाई, ग्लास क्या हुआ ग्लास? तो कैसे पैसेंजर बैठा ले तो क्या तो हुआ तो कौन रिस्पॉन्स उसका?
नहीं, अभी जाने जाए को दलाल ले रहे।
हाँ?
दलाल ले।
अरे बाद में पैसेंजर का बैठा ले जा रहे, पैसेंजर का बैठा ले जा रहे, वो क्या तो हुआ तो?
गाड़ी गाड़ी
हाँ? खड्डे कैसे है, देखे नहीं तुम्हें?
रोड अच्छा है, कर रहा।
नहीं, गलत हो भाई ना, वैसा नहीं, गलत वैसा नहीं करना वैसा। ఏమ్మా, గ్లాస్ పగిలిపోయింది, కనపడదా? ఎట్లా కూర్చుంటారు మీరు? అవునా? గ్లాస్ పగిలిపోయింది, ఏమన్నా జరిగినా జరిగితే డ్రైవర్ కూర్చున్నాడు, కంట్లో ఏమైనా పడి ఏమన్నా మీకే కదా ఇది, మీరు చూడరా? అట్లే కూర్చుంటారా? కనపడుతుందా లేదా? గ్లాస్ పగిలిపోయింది ఆడ, ఆయన కంట్లో ఏమైనా పడితే మీకు ఏమైనా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఓకే, బస్ దొరికా కూర్చోవడమేనా? బస్ ఎట్లా ఉంది, ఏం లేదు, కండిషన్ చెక్ చేసుకోవాలి కదా మీరు.
చెప్పండి సార్, మీరు కూడా చదువుకున్నారు కదా, మీరు చూడలేదా? చెప్పండి మేడం మీరు కూడా. మళ్ళీ ఏమైనా అయితే మళ్ళీ ఇప్పుడు చెప్పండి, మళ్ళీ ఇప్పుడు దిగండి, లేకుంటే ఏమైనా అయితే ప్రాణహాని మీకే కదా, కుటుంబానికి నష్టం మీరే కదా.
సార్, బండి పెట్టేవాళ్ళు కూడా సార్.
అది మీరు కూడా చూడాలన్నా ఎప్పుడైనా కానీ మనం ఎక్కుతాం కదా, అన్ని కండిషన్ ఉన్నా లేదా అని డబ్బులు పెట్టి కదా మీరు కూర్చునే, ఫ్రీ కాదు కదా. అడగండి అడగండి మళ్ళీ అడగండి.
బండి
మరి ఏం గ్లాస్ లేకుండా కూర్చుంటే ఏమైనా అయితే కుటుంబాలకి మీకు ఆయన కంటే ఏమైనా పడేలాని పడితే అది వేరే బస్సులు లేవా బళ్ళారికి?
మేము వెళ్తాం సార్, మాకేం అవసరం అంటే మేము వెళ్తున్నాము. లేవు సార్ బండి ఎక్కడ ఉంది? ఇదే బండి, ఈ బండి తప్పితే మళ్ళీ 8:30కి
ఇట్లా ఉండదు పరిస్థితి మనకి.
8:30 తర్వాత బండి లేదు సార్.
చూడండి అమ్మా,
ఇప్పుడు బండి పోయే వరకు ఏడే బండి లేదు, బండి లేదు.
वो ग्लास हो या नहीं मिलता भाई,
वो कब का तब दला लेना भाई, क्या तो हुआ तो हंगी में क्या पड़ा उसके।
कल रात को नहीं तो कहीं भी नहीं नहीं भाई, ड्राइवर को भी रिस्क तो
वो तुम्हारा ड्राइवर का क्या नहीं बोल रहा हूँ मैं, कहते ही कुटुंब वाले हैं यहाँ, उनको हुआ क्या तो एक ड्राइवर की गलती से सब जने भुगतना पड़ता तो कितना हल्लू है तुम्हें, कैसी रोड है मालूम तो तुम ना।
नहीं सबको भी रिस्क। हमें क्या ज्यादा दूर नहीं ना बाजार में आधे घंटे नहीं क्या भी अल्लू जाते उतना परवाह नहीं, हाईवे रोड है, अच्छा है, बड़ा है नहीं नहीं वैसा क्या भी नहीं है भाई, जरा देखले को जाते एक घंटे 1.5 घंटे में पहुंच जाते हैं।
नहीं भाई जरा यूं यूं है रोड देखे तो तुम्हें वो क्या तुम्हारा फोन नंबर बोलो, क्या तो हुआ तो मालूम तो होता, फोन नंबर बोलो तुम्हारा।
क्या
हाँ,
8985550103।
क्या नाम तुम्हारा?
रघु रघु
रघु। कब कब ट्रिप मारते तुम्हें?
नहीं हो गया वो 21 ट्रिप है, नहीं तो फिर शाम को जाने का, अब डाले को जाने का मैं, हाँ डाले को जाने अब नहीं आते अब मैं महबूब
इसके बाद फिर क्या टाइम में आने का? गिलास डालने का क्या? क्या नाम ड्राइवर का? महबूब क्या? उनका फोन नंबर बोलो।
कुछ मालूम
महबूब भाई, महबूब भाई जरा फोन नंबर बोलो तुम्हारा, फोन नंबर।
9380 3888 20।
हाँ हाँ, क्या नाम भाई?
Mahaboob Basha.
कौन सा मोहल्ला?
Gokarna.
ओ ग्लास नहीं मिलता, वो है तो मिलता ग्लास।
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్లుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.